జై శ్రీరామ్. భారాసకు సంబంధించిన కొంత విచిత్రమైన వాతావరణ రాజకీయ పరిస్థితుల్లో అంటే ఎప్పుడు ఎవరు వెళ్తున్నారు అని అందరూ ఒకటే రోజు కనుక భారాస నుంచి కాంగ్రెస్కి వెళ్ళిపోతే ఇక టెన్షన్ లేదు, ఒకటే రోజు బాధపడవచ్చు, లేకపోతే ఏదో విమర్శించవచ్చు, అయిపోయింది. ఈ రోజుకొకటి చొప్పున నాలుగు రోజులకు ఆరుగురు చొప్పున ఇట్లా అందరూ వన్ బై వన్ లైన్ కడితే అసలు ఎవరిని వీళ్ళందరినీ ఎక్కడ కాపాలి, వీళ్ళందరినీ కాపాడే శక్తి అది. అంటే ఏమైపోయిందంటే భారాస యొక్క కార్లు ఇప్పటికీ పది కాంగ్రెస్ షెడ్లోకి వెళ్ళిపోయాయి. ఇంకొక నాలుగు ఇంపార్టెంట్ కార్లు ఢిల్లీలో వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నట్టుగా సమాచారం వస్తుంది. కరెక్టే, మరి ఇప్పుడు ఆషాఢమాసం కదా, ఇప్పుడు సాధ్యం కాదు. ఒకవేళ కనుక అసెంబ్లీ ఎలక్షన్ అసెంబ్లీ సమావేశాలు అక్కడ ముందుండి అప్పుడు రాజకీయ రచ్చ కాకుంటే ముందే వీళ్ళందరినీ గంపగుత్తగా తీసుకొచ్చుకొని మెజార్టీ కనుక టూ బై థర్డ్ కనుక అసెంబ్లీలో ఉంచుకుంటే, అంటే అసెంబ్లీలో కనుక చేసుకుంటే ఇబ్బంది ఉండదు. దీంట్లో ఇంకొక టెక్నికల్ పాయింట్ ఉంది. వీళ్ళు ఎక్కడ కూడా కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు అని పత్రికలు వస్తుంది, ఇవన్నీ వస్తున్నాయి, చేస్తున్నారు, మంచి చెడు చేస్తున్నారు, కానీ ఒక వ్యూహాత్మకంగా పోవట్లేదు భారాస వాళ్ళు అనేది ఇంకొక ఆలోచన. మరి కాంగ్రెస్ వాళ్ళ పథకం ఏంటి, కాంగ్రెస్ వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు అనేది ఇంకొకటి. ఏదైనా ఇందులో అత్యంత ఖచ్చితంగా మాట్లాడుతున్నది బీజేపీ వాళ్ళనే చెప్పుకోవచ్చు. ఎవరైనా రండి పోయి, ఎవరు మా పార్టీకి వచ్చినా కూడా రాజీనామా చేసి రండి, రాజీనామా చేయకుండా మేము ఎవరిని కూడా ఆహ్వానించము అని చెప్పని వాళ్ళు చాలా ఖచ్చితంగా చెప్పేస్తున్నారు. సరే, అది రాజకీయ ఎత్తుగడ కావచ్చు, లేకపోతే వాళ్ళు రాకుండా ఉండడానికి వేస్తున్న ఎత్తుగడ కావచ్చు. ఏదైనా ఇక్కడ మటుకు బీజేపీ చాలా పాజిటివ్గా కనిపిస్తుంది. కాంగ్రెస్ తీసుకుంటుంది, అదే విలీనం మీరు చేశారు మేము చేస్తున్నాం తప్పేం లేదన్నట్టుగా కాంగ్రెస్ వ్యవహరిస్తుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎల్లుండి, సారీ ఎల్లుండి కాదు రేపే, ఎల్లుండి రేపు ఏకాదశి రోజు మరికొందరు పార్టీ వీడి కాంగ్రెస్కి వచ్చేటట్టుగా కనిపిస్తున్నది. అంటే భారాసను వీడి మళ్ళీ కాంగ్రెస్కి వచ్చే అవకాశాలు రేపు కనిపిస్తున్నాయి. అంటే ఏకాదశి రోజు చేయొచ్చు, లేదా ఫిఫ్టీన్త్ ఆగస్టు కంటే ముందు చాలా మటుకు అటు బీజేపీ కానీ లేకపోతే ఇటు కాంగ్రెస్ కానీ భారాస ఎంపీలు ఎమ్మెల్యేలు వెళ్ళే అవకాశాలు పుష్కలంగా ఉన్నట్టుగా సమాచారం. చూడాలి మరి ఏం జరుగుతుందో. జై శ్రీరామ్.